కథకుడు, కవి, రంగస్థల కళాకారుడు, బుర్రకథ గాయకుడు, చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు ఏ వేదిక ఎక్కినా రాయలసీమ చిన్నోణ్ణి, రాళ్ల మధ్య బతికేవాణ్ణి, రాగాలే ఎరగకపోయినా అనురాగానికి అందేవాణ్ణి అంటూ గొంతెత్తి పాడి అందరి మన్ననలను అందుకున్న ప్రతిభామూర్తి పులికంటి కృష్ణారెడ్డి అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. పులికంటి కృష్ణారెడ్డి వర్ధంతి సందర్భంగా కళాకారులు Tirupati లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పులికంటి కృష్ణారెడ్డి చిత్తూరు జిల్లాలో వీధి నాటక రంగ కళాకారుడిగా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారన్నారు. రాయలసీమ యాసలో దూరదర్శన్ ఛానల్లో నందు నాటకాలు ప్రదర్శించి నాటక రంగానికి వన్నె తెచ్చి రాయలసీమ చిన్నోడుగా పేరు పొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం యాదవ్, పొన్నాల జేజిరెడ్డి, కస్పా పద్మనాభం, మురళి, వాసు, రాధాకృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రచయిత, కవి, రంగస్థల నటుడు, రాయలసీమ చిన్నోడు పులికంటి కృష్ణారెడ్డి గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. పులికంటి కృష్ణారెడ్డి గారు ఎన్నో నవలలు, కవితలు రాసి అందరి మన్ననలు పొందారు. ముఖ్యంగా ఆయన Tirupati వాసి, ఇక్కడే బండ్లీదిలో ఆయన నివాసం ఉండేవారు. ఆయన నవలలు, కవితల ద్వారా ఎందరో అందరి దగ్గర అందరి మన్ననలు పొందారు. ముఖ్యంగా ఆయన ఏకపాత్ర అభినయం, దుర్యోధన పాత్ర వేసి ఆయనకు ఎంతో ఇష్టమైన పాత్ర దుర్యోధన పాత్ర. మయసభలో ఆయన దుర్యోధన పాత్ర వేసి Tirupati వాసుల్లో అందరికీ సుపరిచితులయ్యారు. ముఖ్యంగా ఆయన నవలలు, కవితలు చిత్తూరు జిల్లా మాండలికం భాషలో రాసి ఆయన రాయలసీమ చిన్నోడుగా ప్రసిద్ధి చెందారు. ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళి రాయలసీమ రంగస్థలి అర్పిస్తుంది.
పులికంటి కృష్ణారెడ్డి గారు ఒక కవి, రచయిత్రి, ఒక నటుడు కూడా. ఆయన అన్ని విధాల ప్రజల కోసం అనేక రచయితలు రచించి జ్ఞానం కలిగే విధంగా రచయితలు రచించడం జరిగింది. ఆయన పదిహేడవ వర్ధంతి రాయలసీమ రంగస్థలి తరఫున జరుపుకోవడం, ఆయన సామాన్య వ్యక్తిగా ప్రజల్లో ఆయన చూస్తే కవి అనుకోరు చూసినట్టయితే ఆ వ్యక్తిని, అటువంటి సామాన్య జీవితం గడిపినటువంటి గొప్ప భావ ఉన్నతమైన వ్యక్తి పులికంటి కృష్ణారెడ్డి గారు. ఆయన వర్ధంతి జరుపుకోవడం ఎంతో మాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి భగవంతుడి యొక్క